మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము 6వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మూలవాక్యంగా 6వ అధ్యాయంలో 6వ వచనం నేను చదువుతున్నాను. కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగ చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మను వెలపలికి రప్పించి వారి దాస్యత్వములో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుణ్ణి ఎందును. అప్పుడు ఐగుప్తీయుల బరువు కింద నుండి మమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడైన యెహోవా నేనే అని మీరు తెలుసుకొందురు. ఈ 6వ వచనంలో ఒక మూడు ప్రత్యేకమైన మాటలు కనబడుతున్నాయి. ఒకటి బర్డన్స్, రెండవది బాండేజ్. అయితే మూడవ మాట ఏంటంటే నా బాహువు చాపి, నా బాహువు చాపి. ఈ వచనాన్ని కేవలము మన పితరుల జీవితంలో జరిగిన ఒక చరిత్రగా మాత్రమే కాకుండా కాస్త ప్రవచనాత్మకంగా మనం తీసుకోగలిగితే, మన జీవితానికి ఆపాదించుకోగలిగితే ఒక అద్భుతకరమైన పాఠము ఈరోజు మన మధ్యలో ఉన్నది. దేవుడైన యెహోవా మోషేను దర్శించి మోషేతో తన ప్రజల గురించి మాట్లాడుతున్నప్పుడు అపోస్తలుల కార్యము 7:34 కూడా ఇలా రాయబడి ఉంటుంది. నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని అంటాడు. నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచి తిని, వారి మూలుగులను నేను విన్నాను, కనుక వారిని విడిపించుటకు నేను దిగివచ్చి ఉన్నాను అంటున్నాడు. చదువుతున్నటువంటి లేఖన భాగాల్లో వ్రాయబడుతున్నటువంటి హార్డ్ వర్డ్స్, ఆ మాటల్ని మనం గుర్తించాలి. అప్పుడు మన పితరులు పడినటువంటి ఆ కష్టం యొక్క తీవ్రత మనకు అర్థమవుతుంది. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయంలో 12వ వచనం చూస్తే, దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడము అనుంది. ద్వితీయోపదేశకాండం 26వ అధ్యాయము 7వ వచనంలో మనము మన పితరుల దేవుడైన యెహోవాకు మొరపెట్టినప్పుడు యెహోవా మన మొరను విని మన బాధను, ప్రయాసమును, మనకు కలిగిన హింసను, దాస్యము, హింస, ప్రయాస, బానిసత్వము, ఈ కఠినమైనటువంటి మాటలన్నిటి మధ్యలో ఒక నిరీక్షణకు ఆధారం కలిగించే, విశ్వాసాన్ని వృద్ధి పొందింపచేసే, భవిష్యత్తు పట్ల ఒక భరోసానిచ్చేటువంటి వాగ్దానం. ఐగుప్తుల బరువుల కింద నుండి నేను మిమ్మల్ని విడిపిస్తాను. ఐగుప్తు యొక్క బరువులు లేదా మోతలు, నా ప్రియ సహోదరి సహోదరులారా, కేవలం మనం చరిత్ర చదవడం కాదు, కానీ అలాగా నిదానించి మన ఎదురుగా ఉన్నటువంటి బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, సంఘ విశ్వాసులు కానివ్వండి, వారి జీవితాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నప్పుడు చాలా భుజముల మీద, అంటే చాలా వరకు వారి భుజముల మీద ఐగుప్తు బరువులు, ఐగుప్తు మోతలు కనబడుతూనే ఉన్నాయి. అయితే ఫిజికల్గా కలిగినటువంటి హింసను బట్టి వారు మోస్తున్న మోతలను వాళ్ళు చూడగలిగారు. అయితే ఇప్పుడు విశ్వాసుల జీవితంలో లేదా సహోదరి సహోదరుల జీవితాల్లో కంటికి కనిపించినటువంటి బరువులు వాళ్ళ భుజాల మీద మోపబడుతున్నాయి. వాటిని వారు రికగ్నైజ్ చేయలేకపోతున్నారు. అది సమస్య. చాలా సందర్భాల్లో రెండు రకాలుగా మనము గుర్తించగలుగుతాం. ఏది నేను చెబుతున్నటువంటి ఈ భారము, అన్నెసెసరీ ఈ వెయిట్స్ని రహస్యంగా కనబడకుండా మన భుజాల మీద మోపబడుతున్న ఈ భారములను రెండు రకాలుగా మనం గుర్తించగలుగుతాం. ఒకటి శత్రువు, రెండవది ఇది శత్రువు కంటే చాలా ప్రాముఖ్యమైనది, అంటే జాగ్రత్తగా గుర్తించాల్సిన అవసరం ఉంది, వెల్ విషర్స్. శత్రువు ద్వారా బరువులు మోపబడతాయి. అదే సమయంలో దురభిమానము, దురభిమాన పాపము, స్నేహితులు, బంధువులు, ఇంకా కాస్త లోతుగా చెప్పాలంటే ప్రేమ పేరుతో భుజముల మీద మోపబడుతున్న అనవసరమైనటువంటి ఒత్తిడి. కొంతమంది జీవితాలను చూస్తే యవ్వన బిడ్డలు ప్రాముఖ్యంగా చాలా ఇన్ఫ్లుయెన్స్కు లోనవుతుంటారు. తెలియకుండానే ఒక దురాభిమానంలో పడిపోతూ ఉంటారు. అంటే వారి స్నేహితుడు లేదా స్నేహితురాలు కనుసన్నల్లో వాళ్ళ బ్రతుకులు కొనసాగుతూ ఉంటాయి. వీరేం చేయాలన్నా వారు కనుసైగలు చేయాల్సిందే, వారు అనుమతి కోరాల్సిందే, వారు ఒప్పుకోవాల్సిందే. అంతగా తెలియకుండానే ఒక బాండేజ్లో ఇరుక్కుపోయిన యవ్వన బిడ్డలు, యవ్వన కుమారులు ఎంతమంది వాళ్ళ జీవితం పైన కంప్లీట్గా పట్టును కోల్పోయి ఏదో ఒక గుర్రమో లేదా ఎడ్లబడి నడుపుతున్న వాని చేతిలో ఉన్న తాడు ద్వారా తిప్పబడుతుంటారే, అలాగా ఇతరుల ద్వారా వీళ్ళ జీవితాలు తిప్పబడుతున్నాయి. ఈ బరువులను లేదా ఈ మోతలను చూస్తున్నటువంటి దేవుడు ఎలాగ చలించిపోయాడో వేల సంవత్సరాల క్రితం మన పితరుల కొరకు ఆయన దిగి వచ్చాడో, అలాగే ఈ రోజున నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఒక అద్భుతకరమైన మాట నేను చదువుతాను. యోబు గ్రంథంలో నుంచి 34వ అధ్యాయము 29వ వాక్యం. ఆయన సమాధానము కలగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడెవడు? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన సమాధానము కలగజేసిన ఎడల శిక్ష విధింపగలవాడెవడు? ఆయన తన ముఖమును దాచుకొనిన ఎడల ఆయనను చూడగలవాడెవడు? అది అనేకులను గూర్చి అయినను ఒకటే, ఒకని గూర్చి అయినను ఒకటే. అంటే యోబు లాంటి భక్తుల జీవితాల గురించి మనం ఆలోచించిన ఆ శ్రమ, వేదన, విడుదల ఒకరికైనా అలాగే లేదా మన పితరులు ఐగుప్తులో అనుభవించిన శ్రమల గురించి ఆలోచించిన ఒక దేశము గురించి అయినా అదే. దీని అర్థం ఏంటంటే, దేవుడు తన ప్రజలకు సమాధానం ఇవ్వాలనుకున్నప్పుడు ఫరో ఏంటి, ఐగుప్తు ఏంటి, ఎవరు వారిని ఆపగలుగుతారు? ఒకవేళ 400 సంవత్సరాల శ్రమల మధ్యలో కొనసాగుతున్నప్పుడు దేవుడు తన ముఖమును మరుగుపరుచుకుంటే ఎవరు వారికి సహాయం చేయగలుగుతారు? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన తట్టు మీరు తిరగాలి. ఆయన తట్టు మీరు తిరగాలి. చాలా జాగ్రత్తగా ఈ ప్రవచనాత్మకమైన వాక్యాన్ని వినాలి. ఇప్పటికే మీరు చాలా దోచుకోబడ్డారు, చాలా మోసం చేయబడ్డారు, వంచన చేయబడ్డారు. ప్రభువు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసినా కూడా ఇతరుల యొక్క పెత్తనం మీ మీద ఎక్కువైపోయి మీకు తెలియకుండానే ఒక విధమైన దాస్యంలోకి మీరు వెళ్ళిపోయి ఉన్నారు. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన ఒక విషయం ఏంటంటే, దేవుని వాగ్దానములన్నీ కూడా సత్యమే. అయితే ఆయన వాగ్దానం మన జీవితంలో నెరవేర్పు కొరకు మనం ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక పిలుపును నేను మీకు చూపిస్తాను. యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో, సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా నీ సుందర వస్త్రములు ధరించుకొనుము, ఇక మీదట సున్నతి పొందని వాడొకడైనను అపవిత్రుడొకడైనను నీ లోపలికి రాడు. ధూళి దులుపుకొనుము యెరూషలేమా, లేచి కూర్చుండుము, చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు విప్పివేసుకొనుము. దేవుడు చేసే కార్యాలు వేరు, మనం చేయాల్సిన కార్యాలు వేరు. సీయోనుకు పిలుపునిస్తున్నాడు. ఎంతకాలం ఆడ పడిపోయి ఉంటావు? లెమ్ము అంటున్నాడు. నీ బలము ధరించుకో. ఏంటి ఆ బలము? నీ సుందర వస్త్రమే కదా నీ బలము, రక్షణ వస్త్రమే కదా నీ బలము. ఏదో ధూళి తగిలింది, ఆ ధూళిని దులుపకుండా ఎంతకాలం ఉంటావు? ఎవడో నీ మెడ మీద కాడి పెట్టాడు, ఆ కాడి విరవకుండా ఎంతకాలం మోస్తావు? ఈ వాక్యం వింటున్న మనము, మనలో ప్రతివాడు తన భుజములను పరిశీలించాల్సినటువంటి అవసరత ఉన్నది. దేవునికి సంబంధించినది, మనకు సంబంధించినది, మన ఆత్మీయ జీవితానికి సంబంధించినది ఏదైనా కాడి మన మీద మోపబడి ఉందా? ఏదైనా ధూళి మన మీద కనబడుతుందా? ఈ దేవుని యొక్క వాగ్దానం ఎవరికి? ఐగుప్తు యొక్క మోతల నుంచి, బరువుల నుంచి నేను విడిపిస్తానని ఎవరైతే ఆయన వాగ్దానాన్ని నమ్మి ఆయనకు సపోర్ట్ చేస్తారో, అంటే ఈ విధంగా బయటికి తెచ్చేందుకు సహకరిస్తారో వారి జీవితంలోనే ఇది సార్థకమవుతుంది. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 25వ వచనం మీరు చూడండి. నా దేశములో అష్షూరును సంహరించెదను, నా పర్వతముల మీద వాని నలగద్రొక్కెదను, వాని కాడి నా జనుల మీద నుండి తొలగిపోవును, వాని భారము వారి భుజముల మీద నుండి తొలగింపబడును.
నాకు ఒక విషయం జ్ఞాపకం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన సమాజ మందిరాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నటువంటి సందర్భాల్లో లూకా సువార్త 13వ అధ్యాయంలో 10వ వచనం నుంచి మనం చూస్తే, విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. నడుము వంగిపోయిన ఒక స్త్రీ, నేను నిండు వృద్ధాప్యంలో కాస్త నడుము వంగిపోయి ఉంటారు కదా, కానీ ఇక్కడ ఈ స్త్రీ బలహీనపరిచే ఆత్మ ద్వారా అలా నడుము వంగిపోయింది. 18 సంవత్సరాలుగా అలాగ బ్రతుకుతుంది. ప్రభు ఎప్పుడైతే చూశాడో ఆ బలహీనపరిచే ఆత్మను గద్దించి ఆమెను స్వస్థపరిచాడు. ఆమె చక్కగా లేచి నడవగలుగుతుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు భౌతికమైనటువంటి నడుము వంగడం కాదు, కానీ కాస్త ఆధ్యాత్మికమైన కోణంలో ఆలోచిస్తే అపవాది చేత పెట్టబడిన బరువులను బట్టి నడుములు వంగిపోయి చక్కగా నడవలేని స్థితిలో ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ఇలా సాతాను సంబంధమైన, పాపము సంబంధమైన బలహీనతలకు సంబంధించిన ఈ బరువులు, ఈ అనవసరమైన ఐగుప్తు మోతలను నా ప్రభువు తీసివేయునుగాక. కొరింథీ మొదటి గ్రంథ పత్రికల్లో 15వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, 56, 57 వచనాల్లో, మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రము అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ వాక్యం వింటూ ఉండగా, విడుదల పొందాలని ఆశ కలిగి ప్రార్థిస్తుండగా, ప్రయత్నాలు చేస్తుండగా ప్రభువు ప్రతి కాడిని విరగొట్టునుగాక, ప్రతి అనవసరమైన బరువును తీసివేయునుగాక. ఆయన సిలువలో ఇచ్చిన స్వాతంత్రమును మీరు అనుభవించుదురుగాక. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధురానికి స్తోత్రం. జీవంగల దేవ యేసుక్రీస్తు ప్రభువా, వ్యాధులతోనూ అప్పులతోనూ సమస్యలతోనూ శోధనల మధ్యలో అయ్యా నీ జనులు, నీ పేరు పెట్టబడిన ప్రజలు వారికి తెలియకనే వారి భుజముల మీద అనవసరమైనటువంటి లోక సంబంధమైన, పాపానికి సంబంధించిన, అపవాదికి సంబంధించిన బరువుల చేత మొత్తబడుతూ నడుము వంగిపోయినటువంటి వారి వలె సరిగా నడవలేని స్థితిలో ఉన్నారు. మా పితరుల దురవస్థను జ్ఞాపకం చేసుకొని వారి మొర ఆలకించి వారిని ఐగుప్తు బరువు నుండి, కాడి నుంచి విడిపించినట్టే ఇదిగో వాక్యం వింటుండగా ఈ ప్రజలను దర్శించిన ఆయన నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు రక్తము ద్వారా విమోచించి ఆ బరువులను, ఆ కాడిని తీసివేసి వారిని స్వతంత్రులుగా చేయమని, ఐగుప్తులోని మా పితరులను విడిపించి వాగ్దాన దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చినట్టు నీతి, యథార్థత, భక్తి, పరిశుద్ధత, రక్షణ మీరు ఇవ్వబోయే ఏ స్వాస్థ్యము కూడా వీరి జీవితాలు పోగొట్టుకునకుండా కృపలో ఇప్పుడే నీ కార్యములు జరిగించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్న పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క క్షణం ఈ వాక్యం విన్న మీరు నిదానించి ఆలోచించి మీ భుజాలను పరిశీలన చేయండి. ఏ దురాభిమాన పాపములోనైనా లేదా మరి శత్రువు ద్వారానైనా వెల్విషర్ ద్వారానైనా తెలియకుండానే ఒక కాడి కిందకి వెళ్ళిపోతున్నారా? ప్రభు తేటగా మాట్లాడుతుండగా, ఆయన బాహువు చేత అద్భుతం చేసి నేను విడిపించాలని ఇష్టపడి పిలుస్తూ ఉండగా ఇప్పుడే పరిశీలించి పరీక్షించి విడుదల పొందుదువుగాక. God bless you, God bless you.